సూర్యుడు, సముద్రం, ఇసుక అంటే మీకు ఇష్టమా? అలా అయితే గోవా మిమ్మల్ని పిలుస్తోంది. గోవాలో అన్నీ ఉన్నాయి. ముందుగా కాలగుగుట్ బీచ్కి వెళ్ళండి. బీచ్ల రాణిగా పేరుగాంచిన ఈ బీచ్ వాటర్ స్పోర్ట్స్ కి, ఉత్సాహరితమైన రాత్రి జీవితానికి పర్ఫెక్ట్. సందడిగా ఉండే బీచ్ షాక్లు కావాలంటే బాగా బీచ్ మీకోసం. సంస్కృతిలో మునిగి తేలాలా? పాత గోవా వెళ్ళి బాసిలికా ఆఫ్ బోమ్ జీసస్ని చూసి ఆశ్చర్యపోండి. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఆసియాలోనే అతిపెద్ద చర్చిల్లో ఒకటైన సీ కెట్రల్ని మిస్ అవ్వకండి. పనాజీలో డోనా పాలా వద్ద అద్భుతమైన వ్యూ పాయింట్ని చూడండి. గోవాలోని అంగురంగుల లాటిన్ క్వార్టర్ అయిన ఫాంటహాస్లో నడవండి. మనసుని దోచుకునే దృశ్యాల కోసం ఫోర్ట్ అగ్వాడా మరియు చపోరా ఫోర్ట్లను సందర్శించండి. ముఖ్యంగా వాగటర్ బీచ్ పై సూర్యాస్తమయాన్ని చూడటం మర్చిపోకండి. ప్రకృతి ప్రేమికులారా, బోండ్లా వన్యప్రాణుల అభయారణ్యం మరియు దూద్ సాగర్ జలపాతాలు మిమ్మల్ని పిలుస్తున్నాయి. మరియు మాండోవి నదిపై సూర్యాస్తమయ క్రూజ్ తప్పనిసరిగా చేయాలి. చివరిగా స్థానిక మార్కెట్లలోకి వెళ్లి గోవా వంటకాలను రుచి చూడండి. సీఫుడ్, విండాలు, బెబింకా, మీకు నచ్చినవన్నీ. కాబట్టి మీ బ్యాగులు సర్దుకోండి. గోవాలో మరిచిపోలేని అనుభూతికి సిద్ధంగా ఉండండి.